చూడండి ఫ్రెండ్స్, అన్ని క్రిస్టల్ తునకలు కనిపిస్తూ మనకు ఇక్కడ ఒక అద్భుతమైన స్టోన్ కనిపించింది. వావ్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన Rayalaseema special diamond. Hi friends, welcome to JCR wonders. వజ్రకరూరులో vajrala veta కొనసాగిద్దాం friends. వర్షాలు పడ్డాయి కాబట్టి చాలా సూక్ష్మంగా ఎతికితే ఖచ్చితంగా మంచి స్టోన్స్ లభించే అవకాశం ఉంది. చూడండి ఫ్రెండ్స్, అన్ని క్రిస్టల్ తునకలు కనిపిస్తూ మనకు ఇక్కడ ఒక అద్భుతమైన స్టోన్ కనిపించింది. జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఒక చిన్న మొక్క పక్కన కనిపిస్తుంది కదా, చాలా అద్భుతంగా ఉంది కదా. సడన్గా ఇలా వర్షం పడ్డ తర్వాత మనకి ఇలాంటి వండర్ఫుల్ స్టోన్స్ కనిపిస్తాయి.
చాలా వండర్ఫుల్గా ఉంది ఈ స్టోన్. చూడండి ఫ్రెండ్స్, మట్టి అంతా క్లియర్ చేసి చూపిస్తాను. మట్టిలో ఉండగా పాచిలాగా పేరుకుపోయి ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో. అందుకే వర్షం పడ్డ వెంటనే మనం సెర్చింగ్కి రావాలి. ఇటువంటి అద్భుతమైన స్టోన్స్ లభిస్తాయి అన్నమాట. జూమ్ చేసి చూపిస్తాను. చాలా వండర్ఫుల్గా ఉంది కదా. నెక్స్ట్ ముందుకు కొనసాగుదాం ఫ్రెండ్స్. ఇదే గుట్టకు వెతుక్కుంటూ వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి ఉంది వైట్గా మెరుస్తూ. ఇది ఒక క్రిస్టల్ తునక మాత్రమే. చాలా వండర్ఫుల్గా ఉంది. చాలా క్షుణ్ణంగా పరిశీలించాలి.
ఎక్కువగా రాళ్ళు ఉండే చోట మనకు అక్కడ బాగా సూక్ష్మంగా గమనించాలంటే కూర్చొని తప్పదు, క్రింద కూర్చొని వెతకాలి. లేదంటే మనం అంత వంగి వంగి వెతుక్కుంటూ ఎక్కువసేపు ఉండలేం కాబట్టి నాలాగా ఇలా కూర్చొని వెతకాలి. వావ్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన రాయలసీమ స్పెషల్ సంగటి ముద్ద. అందరికీ తెలిసే ఉంటుంది, రాయలసీమ రాగి సంగటి ముద్ద. సేమ్ అలాగే ఉంది ఈ రాయి. ఈ సంగటి ముద్ద రాయికి ఒక లైక్ చేయండి ఈ వీడియోకి. చూడండి ఫ్రెండ్స్, సేమ్ అలాగే ఉంది కదా.
చూడండి, ఇంతసేపు మనం వెతికి వెతికితే మన ప్రయాసానికి ఫలితం తగ్గింది. చూస్తున్నారు కదా, ఈ స్టోన్ క్లియర్గా చూపిస్తాను. చాలా రోజుల నుంచి భూమిలో ఉంది కాబట్టి వెనకాల భాగం అంతా చూడు, మట్టి ఎంత పేరుకుపోయిందో చూడండి. ఇప్పుడు క్లీన్ చేశాక ఎంత క్లియర్ స్టోన్ ఇది, క్లియర్ క్రిస్టల్ అనమాట. మేబీ విలువైన రాయి అయి ఉండొచ్చు. వండర్ఫుల్ స్టోన్ మన JCR వండర్స్లో ఒక అద్భుతమైన వండర్ఫుల్ స్టోన్ అనమాట ఇది. డైమండ్ చెప్పలేము, టెస్ట్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఈ స్టోన్కి లైక్ చేయండి, మర్చిపోదండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని అద్భుతమైన వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ JCR wonders.